నాకు అర్థమైంది. ఇక మీరు వినరు ఎందుకు? ఇక ఈ ఆర్గ్యుమెంట్ వల్ల ఏమైనా లాభం ఉందా?
కాదు కాదు, ఇప్పుడు ఇంతకీ నువ్వు హిందూ ధర్మం గొప్పదంటావా, క్రైస్తవ మతం గొప్పదంటావా?
ఎవరి ధర్మం వాళ్ళ గొప్పది.
ఎలా అవుతుంది? ఆధారాలు ఉండాలి కదా.
మళ్ళీ అదే అంటారు ఎలా అవుతుందని.
తమ్ముడు, ఇప్పుడు నేను బైబిల్ నుంచి బూతులన్నీ చూపించా, హిందూ గ్రంథాల నుంచి బూతులు చూపించు.
తప్పు. ఇప్పుడు నేను చూపించా కదా ద్రౌపది గురించి ఏం చెప్పావు ఆన్సర్ నువ్వు?
ఏంటది? ఏంటది? ఏం చూపించావు?
ద్రౌపది గురించి ఏం చెప్పావు ఆన్సర్?
పతివ్రతనే ఉంది మాకు గ్రంథంలో, భారతంలో.
ఏడ్చినట్టుంది, ఇంకా నేనేం మాట్లాడలేను.
అదేంటి?
5 మందిని చేసుకున్న ఆమె పతివ్రత ఎట్లయింది?
అదేంటి రాసింది నమ్మాలి. మేరీ కన్యా అని చెప్పి నువ్వు చెప్పినప్పుడు మేరీ కన్యా అంటావా కాదా?
ఏడ్చినట్టుంది. అలాగైతే నేనేం చేయలేను సార్. అలాగైతే నేనేం చేయలేను. ఆహా, మీరు నాది మాత్రం రాంగ్ ఉన్నా రైట్, నీది మాత్రం రైట్ ఉన్నా అంటే నేనేం చేయలేను.
తమ్ముడు, మేరీ కాదు, మేరీ కన్యా కాదు, మేరీ కన్యా కాదా? ఇప్పుడు చెప్పు నాకు, ఇదంతా వద్దు.
మీది అందులో రాసినప్పుడు రైట్ అయితే ఇది కూడా రైటే.
అరే కన్యా నమ్ముతున్నావా నువ్వు?
నేను 100% నమ్ముతున్నా.
మరి ఇక మేరీ కూడా నువ్వు చెప్పినట్టు ఇంకా ఆమె గురించి ప్రశ్నించే అర్హత మనకు లేదు. ఇప్పుడు ద్రౌపది గురించి ఆ పతివ్రతం రాసింది నమ్మావు కాబట్టి
లేదు, నేను ఉందని చెప్పానా? నేను ఉందని చెప్పానా? నేను మీరు అదే స్టార్టింగ్ నుంచి వినట్లేదు.
ఇప్పుడు నేను అదే చెప్తున్నా.
నేను నీ దాని గురించి ప్రశ్నించే అర్హత నాకు లేదు, నాకు లేదు.
అది నీ ఓకే, నేనేం కాదనలేదు, అది నీ ఇష్టం అది.
మీకు కూడా నా దాని గురించి ప్రశ్నించే అర్హత లేదు.
మరి ఇప్పుడు మా ఇంటికి వచ్చి బైబిల్ ఎందుకు ఇస్తున్నారు, సువార్తలు ఎందుకు చెప్తున్నారు?
ఇప్పుడు మరి ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు మళ్ళీ బయట దేశాలకు వెళ్ళి ప్రచారం ఎలా చేస్తున్నారు?
అక్కడ ఆ దేశంలో అబ్జెక్షన్ చెప్పాలి. నీకే అబ్జెక్షన్, నీకు ఆ దేశం గురించి అబ్జెక్షన్ నీకెందుకు ఉంటది?
సార్ లాజికల్ మాట్లాడకండి సార్, ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి.
లాజిక్లు కాదు బాబు, కాదయ్యా. ఇప్పుడు ఏ దేశంలో చెప్పారు వాళ్ళు?
ఇప్పుడు డైరెక్ట్ గా నేనైతే నీ ఇంటికి రాలేదు కదా, వచ్చిన వాళ్ళు చేసుకో సమాధానం అయిపోయింది అంతే.
కాదు కృష్ణుడు కాదు, కృష్ణుడు గురించి ఏ దేశంలో చెప్పారు వాళ్ళు?
ఏంది ఏ దేశంలో చెప్తే మీకు తెలీదా?
ఇప్పుడు ఇస్కాన్ వాళ్ళు నాకు తెలియదు, నువ్వు చెప్పాలి ఏ దేశం.
మీరు తెలుసుకోండి. ఇప్పుడు మా ఆఫీస్ దగ్గర పంచారు, నేను తీసుకోలేదు.
కాదు, ఇస్కాన్ వాళ్ళు ఏ దేశం కాదు కాదు, పంచుతున్నారా అమ్ముతున్నారా?
దేశం వద్దులే, మన దగ్గరే పంచారు,
క్లారిటీగా చెప్పు.
పంచుతున్నారు భగవద్గీత.
ఏం పంచుతున్నారు? భగవద్గీత పంచుతున్నారు, ఉచితంగా ఇస్తున్నారా? నువ్వు ఇస్కాన్
ఉచితంగా ఏం లేదు, డబ్బులు అన్నారు కానీ నేను కొనలేదు.
వాళ్ళు గనక భగవద్గీత ఉచితంగా ఇస్తున్నారు అంటే నేను నా ఛానల్, అరే రే తమ్ముడు విను, ఒక నిమిషం నా ప్రశ్న విను.
ఉచితంగానే తీసుకోమన్నారు కానీ నేను తీసుకోలేదు.
ఇస్కాన్ వాళ్ళు కనుక భగవద్గీత ఉచితంగా ఇస్తే నా ఛానల్ మూసేసి నేను క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను. ఇది నా ఛాలెంజ్.
అయితే ఉచితంగా ఇవ్వకూడదు అంటారా?
ఇవ్వరు ఉచితంగా, ఇవ్వరు ఉచితంగా ఇవ్వరు వాళ్ళు.
ప్రచారం చేసుకోకూడదు అంటారా? నాకైతే ఉచితంగానే ఇస్తా అన్నారు కానీ నేను తీసుకోలేదు.
భగవద్గీత లేదు లేదు, అమ్ముతున్నారు వాళ్ళు, నాకు తెలుసు ఇస్కాన్ గురించి.
అదే అమ్ముతున్నారు కానీ నా దగ్గర డబ్బులు లేవు, నాకు వద్దని నేను చెప్పాను.
అమ్ముకోవటం బాబు, అమ్ముకోవటం అనేది వ్యాపారం అయితే, ఉచితంగా ఇవ్వటం అనేది అది ప్రచారం అయింది. అర్థమైందా? ప్రచారానికి వ్యాపారం, వాళ్ళు వ్యాపారం చేసుకున్నారు పుస్తకం మీద.
ఇప్పుడు
పుస్తకం
సరేలేండి సార్, మీకు అంత భయం ఉన్నప్పుడు ఎవరు రావట్లేండి. ఇంతకనగా మొత్తుకుంటున్నారు కదా, ఎందుకు వస్తారు ఇక్కడ?
భయం కాదు, నిజం. నువ్వు నిజం మాట్లాడు. పుస్తకం వాళ్ళు అమ్ముకుంటున్నారు, 1000కి 500కు అమ్ముకుంటున్నారు భగవద్గీత.
సర్లేండి, ఇప్పుడు పాంప్లెట్ పట్టుకుని వస్తే మీకు భయంగా ఉంది.
బైబుల్ వచ్చే ఏ చర్చికైనా వెళ్ళి నువ్వు బైబిల్ కావాలంటే ఉచితంగా ఇస్తారు, భగవద్గీత ఉచితంగా ఇవ్వరు నీకు.
ఓకే సార్, ఓకే సార్, ఇక ఇదిగోండి ఇదిగోండి, మీరు చెప్పింది నాకు అర్థమైంది, మేము కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము. ఇక మీరు ఎలాగో ఫిక్స్ అయ్యారు కదా, వచ్చే వాళ్ళని కొట్టాలనో కన్నారనో పెట్టండి సార్, హ్యాపీగా పెట్టండి, హ్యాపీగా పెట్టండి.
అయ్యో, నీ నెంబర్ మరి యూట్యూబ్ లో పెడితే మరి జనాలందరూ ఫోన్ చేసి అడుగుతారు కదా నీకు. సరే, okay, thank okay, thank you, thank you,
అలాగైనా నేను publicity అవుతాను, నాకేమి ఇబ్బంది, ఎట్లాగైనా నేను సెలబ్రిటీ అవుతాను. Thank you.
okay, thank you, right right right.
అలాగైనా నలుగురు తెలుస్తుంది. Okay, no problem.
మరి మీ ఇప్పుడు ద్రౌపదిని లంజ అన్నావు కదా,
కానీ మొత్తం ఎలా ఉందో అలాగా. అట్లనే మీరు మేరీని కూడా అన్నారుగా,
అంటే నేను ఆధారం చూపించానుగా.
ఏం ఆధారం చూపించారు? నేను కూడా చూపించానుగా, నేను కూడా పెట్టాను కదా.
ఇప్పుడు భర్త బతకుండా ఇప్పుడు అక్కడ పతివ్రతం రాసింది కదా, మరి కాదు, భారతంలో పతివ్రతాన్ని రాసింది, మరి నువ్వు ఎలా ఖండిస్తావు దాన్ని?
ప్రపంచం అంతా నమ్ముతుంది. రాసుండగానే అయిపోద్దా? రాసుండగానే అయిపోద్దా?
ఇప్పుడు మేరీ పతివ్రతాన్ని రాసిందను తమ్ముడు ఈను, మేరీ పతివ్రతాన్ని రాసిస్తే అప్పుడు నాకు కూడా ఖండించే హక్కు ఉండదు.
ఎలా ఖండిస్తామంటే క్లియర్ గా నీకు నైతికత కనపడుతుంది కదా. Common sense, common sense, common sense sir.
common సెన్సా? అంటే గ్రంథం ఇప్పుడు మేరీ కన్యా అంటానికి ఆధారం, మేరీ కన్యా అంటానికి ఆధారం ఏంటి?
మీరు అందులో రాసింది కాబట్టి అయిపోద్ది అంటే ఎలాగైపోద్ది?
నేను లేదు కాదంట, కామన్ సెన్స్ వాడాలి.
ఏంది ఏంది ఏంది?
మేరీ కన్యా అంటానికి కాదు అంటాను నేను, కామన్ సెన్స్ వాడతాను.
ఓ దేవుడా, మీరు చదవలేదు, మీరు కావాలని మళ్ళీ డిబేట్ ని పెంచుతున్నారు.
మరి కన్యా అంటానికి ఆధారం ఏంటి? డిబేట్ కాదయ్యా, నేను అడిగిన దానికి మేరీ కన్యా అంటానికి
నేను యాక్సెప్ట్ చేశాను కదా, నేను యాక్సెప్ట్ చేశాను కదా. ఇద్దరికి సమానమే అన్నారు, మీరు అడిగే హక్కు లేదన్నారు, నేను అడిగే హక్కు నాకు కూడా లేదన్నాను.
అవును.
అయిపోయింది అక్కడికి.
మరి బైబిల్ మీరు ఎందుకు పంచుతున్నారు?
మీ దగ్గరికి ప్రచారానికి రావద్దన్నారు, నేనైతే ఎప్పుడు పంచలేదు.